విద్యాశాఖలో సమగ్ర సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందని, రాష్ట్రంలో నూతన విద్యా విధానం అమలు చేయడానికి తమ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఈరోజు గురుపూజోత్సవం సందర్భంగా రాష్ట్రస్థాయి ఉత్తమ ఉపాధ్యాయులకు హైదరాబాద్ శిల్పకళా వేదికలో ఆయన పురస్కారాలను ప్రదానం చేశారు. విద్యాశాఖ అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నదని, అందుకే ఆ శాఖను తానే స్వయంగా పర్యవేక్షిస్తూ ప్రతి సమస్యను పరిష్కరిస్తున్నానని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉపాధ్యాయులు క్రియాశీలక పాత్ర పోషించారని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు మరింత బాధ్యతాయుతంగా నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించాలని ఆయన సూచించారు. ఈ విద్యా సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల చొరవతో కొత్తగా మూడు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చేరారని ఆయన వెల్లడించారు. ప్రైవేటు ఉపాధ్యాయుల కంటే ప్రభుత్వ టీచర్లకే బోధన నైపుణ్యాలు అధికంగా ఉంటాయని, కాబట్టి ఉపాధ్యాయులు గురుతర బాధ్యతతో విద్యార్థులను తీర్చిదిద్దాలని ఆయన పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో మా ఉపాధ్యాయుల యొక్క పాత్ర ఎనలేనిది. టీచర్లు కేవలం పిల్లలకు చదువు చెప్పడానికే చదువు మీదనే ఫోకస్ పెట్టాలి. పిల్లల్ని అర్థం చేసుకోవాలి, పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని పెంపొందించాలి. అప్పుడే గ్రామీణ ప్రాంతాలు బాగుపడతాయి. పేదవాడు చదువుకున్నప్పుడే ఈ రాష్ట్రం యొక్క తలరాత మారుతుంది.